శివాని ఇంజనీరింగ్ కాలేజ్లోని స్ట్రాంగ్ రూమ్స్ కు ఈవీఎంలను తరలించారు. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన 8 నియోజకవర్గాల ప్రజా తీర్పు చిలకపాలెంలోని శివాని ఇంజనీరింగ్ కాలేజ్ ప్రాంగణంలో ఇక్కడే నిక్షిప్తమై ఉంది. మూడంచెల భద్రతా వ్యవస్థ నడుమ ఈ యొక్క స్ట్రాంగ్ రూముల్లో ఈవీఎంల రూపంలో ఈ యొక్క ప్రజా తీర్పు అనేటువంటిది భద్రంగా ఇక్కడ ఉంది. 12,06,624 మంది ఓటర్ల తీర్పును ఇక్కడ భద్రపరిచారని చెప్పొచ్చు. చూస్తే ఇక్కడ మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేశారు. స్ట్రాంగ్ రూముల వద్ద కేంద్ర భద్రతా దళాలకు చెందినటువంటి ఇండో టిబెటన్ బార్డర్ పోలీసులు పహారా కాస్తే, బయట స్టేట్ రిజర్వ్ పోలీస్ అంతా కూడా బయట పహారా కాస్తారు. ఇంకా కాలేజీ చుట్టుపక్కలంతా కూడా ఇంకో బృందం, అంటే స్టేట్ ఈ రాష్ట్ర పోలీస్ బలగాలే చుట్టుపక్కలంతా కూడా పహారా కాస్తారు షిఫ్ట్ వైజ్గా. మొత్తంగా పటిష్ట బందోబస్తు నడుమ ఈ యొక్క స్ట్రాంగ్ రూముల్లో వాటిని ఈవీఎంలన్నింటినీ కూడా భద్రపరచడం జరిగింది. ఇక్కడ చూస్తే ఈ ప్రెమిసెస్లో మూడంతస్తుల బిల్డింగ్, ఈ ప్రెమిసెస్లో 6 నియోజకవర్గాలకు చెందినటువంటి ఈవీఎంలను భద్రపరిస్తే, ఈ పక్కనున్నటువంటి బిల్డింగ్లో ఈ శ్రీకాకుళం ఎచ్చెర్లకు సంబంధించినటువంటి ఈవీఎంలను ఈ బిల్డింగ్లో నిక్షిప్తం చేశారు. ఇక మిగిలిన 6 నియోజకవర్గాలకు చెందినటువంటి ఈవీఎంలన్నింటినీ కూడా ఈ పక్కనే ఉన్నటువంటి ఈ బిల్డింగ్లో నిక్షిప్తం చేయడం జరిగింది. ఇది చూస్తే మొత్తం మూడంతస్తుల బిల్డింగ్ ఇది. ఫస్ట్ ఫ్లోర్లో ఇచ్చాపురం, నరసన్నపేటకు సంబంధించినవి. అదేవిధంగా సెకండ్ ఫ్లోర్లో ఆమదాల వలస, పలాస నియోజకవర్గాలకు చెందినవి. థర్డ్ ఫ్లోర్లో టెక్కలి, పాతపట్నంకి సంబంధించినటువంటి ఈవీఎంలను ఇక్కడ భద్రపరచడం జరిగింది. దానికి సంబంధించి మూడంచెల పటిష్ట భద్రతా వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఇక్కడ సీసీ కెమెరాల నిఘా కూడా 24/7 ఇక్కడ సీసీ కెమెరాల నిఘా కూడా ఉంటుంది. మొత్తానికి ఒక పటిష్ట బందోబస్తు నడుమ ఈ యొక్క స్ట్రాంగ్ రూముల్లో ఈవీఎంలను భద్రపరచడం జరిగింది. అటు రాజకీయ పార్టీల ప్రతినిధులు, అదేవిధంగా అభ్యర్థుల సమక్షంలోనే ఇక్కడికి చేరినటువంటి ఈవీఎంలను ఆ స్ట్రాంగ్ రూముల్లో భద్రపరుస్తూ స్ట్రాంగ్ రూములకి వాళ్ళ సమక్షంలోనే అధికారులు సీల్ చేశారు. చూసినట్లయితే వాటి చుట్టూ కూడా ఒక మెస్ లాంటిది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈవీఎం అంటే ప్రతి ఒక్క ఫ్లోర్లో కూడా ఏ నియోజకవర్గానికి సంబంధించి అటు పార్లమెంటుకి సెపరేట్గా రూమ్లో, అదేవిధంగా అసెంబ్లీకి సంబంధించి అసెంబ్లీకి సంబంధించినటువంటి ఈవీఎంలు వేరే రూమ్లో పక్క పక్కనే భద్రపరచడం జరిగింది. వాటికి అటాచ్డ్గానే పక్కనే కౌంటింగ్ హాల్ను కూడా ఉండేట్టుగా ఏర్పాటు చేశారు. నేరుగా అటు స్ట్రాంగ్ రూముల నుంచి ఈవీఎంలను నేరుగా కౌంటింగ్ హాల్లోకి తీసుకెళ్ళిపోయే విధంగా అడ్డు ఏది లేకుండా కూడా దానికి చక్కటి బారికేడ్లను కూడా ముందుగానే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు చక్కగా బారికేడ్లను ఏర్పాటు చేసుకుంటూ, అంటే ఇనుప కంచెలను ఏర్పాటు చేస్తూ ఒక ఒక ఆర్డర్లోన పెట్టుకున్నారు. పక్క పక్కనే అంటే కౌంటింగ్ హాల్ కూడా ఈవీఎంలకు ఏ నియోజకవర్గానికి చెందిన ఈవీఎంకి దాని పక్కనే కౌంటింగ్ హాల్ని ఏర్పాటు చేసేలా ఇక్కడ చర్యలు తీసుకున్నారు. మొత్తానికి ఈ నెక్స్ట్ మంత్ 4వ తారీఖు వరకు కూడా ఈ యొక్క తీర్పు, ప్రజా తీర్పు ఎలా ఉంటుందనేది తెలియాలంటే వచ్చే నెల 4వ తేదీ వరకు కూడా నిరీక్షించాల్సిన అవసరమైతే ఉంది. మొత్తంగా పటిష్ట బందోబస్తు నడుమ ఈ యొక్క ప్రజా తీర్పుని ఇక్కడ నిక్షిప్తం జరిగింది. ఇంకా ఏమైనా అంటే భద్రతకు సంబంధించి ఒకవేళ ఏమైనా అనుమానాలు ఉంటే, అభ్యర్థులకి ఏమైనా అనుమానాలు ఉంటే కలెక్టరు అదేవిధంగా జిల్లా ఎన్నికల అధికారి అయినటువంటి జిలానీ సమూన్ని కలిసి ఏమైనా అభ్యంతరం ఉంటే తెలియజేయొచ్చని కూడా కలెక్టర్ తెలిపారు. మొత్తంగా చూస్తే మొత్తం డే అండ్ నైట్ కూడా ఇక్కడ పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన సీసీ కెమెరాలు, లైటింగ్ను కూడా అరేంజ్ చేయడం జరిగింది. మొత్తానికి నిన్న జరిగినటువంటి పోలింగ్ నేపథ్యంలో ఒక ఉత్కంఠ వాతావరణం అయితే నెలకొంది. ప్రజానాడి ఎలా ఉండబోతుంది అనేది అయితే ఇంకా ఎవరికి అంతుపట్టినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మళ్ళీ ఆ తీర్పు ఎలా ఉండబోతుంది అనేది తెలియాలంటే వచ్చే నెల 4 వరకు కూడా అందరూ నిరీక్షించాల్సిన అవసరం అయితే ఉంది. కెమెరా పర్సన్ అనిల్తో Srinivas, TV9, Shivani engineering college ప్రాంగణం.